The lord. నేటి అనుదిన వాక్యము కీర్తన గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటవ చరణము. నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటుని. ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి అవయవములన్నిటిలో చాలా ప్రమాదకరమైనది నాలుక.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
దాని వలన చేసే పాపం అంతా ఇంత కాదు. మన నాలుక ఎన్ని మాటలు మాట్లాడతాము, ఇతరులను తిడతాము, ముందు ఒక మాట చెప్తాము, వెనుక ఒక మాట చెప్తాము,
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
ఉన్నవి లేనట్లు మాట్లాడతాము, కల్పించుకొని మాట్లాడతాము, ద్వేషపు మాటలు, వదరబోతు మాటలు ఎన్నో మాట్లాడతాము.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
ఇవన్నీ మనకు చేటు చేసేవే.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ఇవన్నీ కూడా మన నాలుక వలనే జరుగుతున్నాయి కదా. ఎంత భయంకరం! అందుకే రాజైన దావీదు తనను తాను తగ్గించుకొని దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై నా నాలుకతో పాపము చేయకుండా జాగ్రత్త పడతాను అంటున్నాడు. భక్తి లేని వారు, దేవుడు లేడు అని వాదించేవారు అతని ఎదుట ఉన్నప్పుడు తన నోటితో పాపము చేయకున్నట్లు మాట్లాడకుండా పొలము దున్నే ఎద్దు మూతికి చిక్కము వేసినట్లుగా తన నోటికి తాళం వేసుకుంటాను అని చెబుతున్నారు.
జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను.
ప్రియనేస్తం, మరి మన మాటలు ఎలా ఉన్నాయి?
జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను.
మన నాలుకను ఎలా మనం ఉపయోగించుకుంటున్నాము? మన నాలుకను అదుపు చేసుకోగలుగుతున్నామా?
నా పాదములకు.
పరిశీలించుకుందాము. ఆమేన్.